నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమాలకు ఎప్పుడూ లేని విధంగా క్రేజ్ వస్తోంది. ఒకప్పుడు బాలయ్యతో సినిమా చేయాలంటే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు భయపడేవారు. ముఖ్యంగా ప్రొడ్యూసర్లు ఆయనతో సినిమా చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. అందుకే తక్కువ బడ్జెట్ సినిమాలతో బాలయ్య నెట్టుకొచ్చేవారు. అయితే ఇప్పుడు మాత్రం కాస్త పరిస్థితి మారింది. అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్య దూకుడు పెరిగింది. సినిమా కథల విషయంలో చాలా పక్కాగా వ్యవహరిస్తున్న బాలయ్య సినిమా చేస్తే హిట్ కొట్టాల్సిందే అన్న టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నారు. అందుకే అఖండ తర్వాత నుంచి వచ్చిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. వీరసింహారెడ్డి రికార్డులను తిరగరాయగా ఆ తరువాత వచ్చిన భగవంత్ కేసరి కూడా మంచి హిట్ అయింది. ఇక లేటెస్ట్గా వచ్చిన డాకు మహారాజ్ సినిమా నందమూరి ఫ్యాన్స్కు ఒక రకంగా పండుగ వాతావరణం డబుల్ చేసిందని చెప్పాలి. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా దాదాపుగా నూట డెబ్బై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక ఈ సినిమా విషయంలో బాలయ్య కూడా చాలా కాన్ఫిడెంట్గా పనిచేశారు. ఇప్పుడు అఖండ సీక్వెల్ కోసం బాలయ్య వర్క్ చేస్తున్నారు. ఇప్పటికే సినిమా షూటింగ్ కొంత పూర్తి చేశారు బాలయ్య. త్వరలోనే కృష్ణా నదిలో కూడా ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతోంది. బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో సినిమా అనగానే ఉండే క్రేజే వేరే లెవెల్లో ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూడు సినిమాలు సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు రాబోయే సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అఖండ సినిమా తర్వాత నుంచి బాలయ్యను కంప్లీట్గా హిట్ ట్రాక్లోకి తీసుకొచ్చిన బోయపాటి అఖండ సీక్వెల్తో సరికొత్త రికార్డులతో షేక్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు. అందుకు తగ్గట్టుగానే వర్క్ చేస్తున్నారు. షూటింగ్ లొకేషన్స్ విషయంలో బోయపాటి పక్కా ప్లానింగ్తో ఉంటున్నారు. రీసెంట్గా మహాకుంభమేళాలో ఈ సినిమా షూటింగ్ జరగడం నేషనల్ మీడియాలో కూడా సెన్సేషన్ అయింది. దాదాపుగా నాలుగు రోజుల పాటు అక్కడ షూటింగ్ పూర్తి చేశారు. ఇక లేటెస్ట్గా కృష్ణానదిలో షూటింగ్ కోసం లొకేషన్స్ కూడా ఫైనల్ చేశారు బోయపాటి. ఇక ఈ సినిమా గురించి లేటెస్ట్గా music director Thaman interesting comments చేశాడు. డాకు మహారాజ్ సక్సెస్ ఈవెంట్కు హాజరైన తమన్ ఈ సినిమా మాస్ జాతరగా ఉంటుందని, బాలయ్య మరోసారి అభిమానులకు ఫుల్ మీల్స్ పెడతాడని, ఈ సినిమా ఇంటర్వెల్ వరకే ఆడియన్స్కు పైసా వసూలు చేసేలా ఉంటుందని ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడు.